Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో అసలు ఈ రోజు బండి ఇక్కడ నుండి కదులుతుందా కదలదా, అసలు ఈ రోజుకి ఏమైనా కంటెంట్ దొరుకుతుందా దొరకదా అని అయితే అనుకున్నాం. మొత్తానికైతే ఫైనల్గా 12:30కి అయితే బండి అయితే వదిలిపెట్టారనమాట. ట్రాఫిక్ చూడండి ఎంత ఘోరంగానైతే ఉందో, అసలు మామూలుగా లేదు. సో మొత్తానికి ఈ రోజు అయితే ఇంకొక 40 కిలోమీటర్లే మనం వెళ్ళే డెస్టినేషన్. కాకపోతే ఇక్కడ ఈ యాత్ర చేయబట్టి మొత్తం రోడ్డు క్లోజ్ చేసి పడేశారనమాట. ఇప్పుడే ఓపెన్ అయితే చేశారు, బయలుదేరినాము మేము. అండ్ మనకు మిర్చి బండి ఉంది కదా, అది మన వెనుకున్నది. మన ముందు ఇంకొక మిర్చి బండి ఉంది, అది వచ్చేసి ముజాఫర్పూర్కే. ఆ వెనకొచ్చే మన వెనకొచ్చి నిన్న వీడియోలో చూపించాను కదా బండి, ఆ బండి వచ్చేసి నేపాల్కి వెళ్తుందంట. అంటే మనను దాటేసి ఇంకొక 120 కిలోమీటర్స్ అట్లా వెళ్ళిపోవాలన్నమాట వాళ్ళు. సో మొత్తానికి బండ్లు అయితే బయలుదేరినాయి మధ్యాహ్నం 12ంటికి.
నేపాల్ బార్డర్. అసలు నేను అసలు మాట్లాడినా మాట్లాడా మనోరాగం తీసుకున్నా, మనోరాగం తీసుకున్నా.
అసలు మాట్లాడవా మరి? అడుగు మరి. నాకు తెలిసి ఇవాళ అయిపోయినట్టుంది. అయినా ఇవాళ పొద్దటి వరకు కూడా చాలా మంది అయితే వెళ్ళిర్రు ఇటు సైడు గుడి దగ్గరికి. ఇప్పుడు మనం వెళ్ళే దారి కూడా గుడి ముందటి నుండే వెళ్తుంది నాకు తెలిసి. మొత్తం ఇక ఒక్కొక్కటి అన్ని షాపులు అయితే తీసేసిర్రు అనమాట. రోడ్డు మొత్తం చెత్త చెత్త అయిపోయింది. సేమ్ మనకు మేడారం జాతర ఎట్లయితుందో ఇక్కడ ఈ జాతర కూడా అట్నే అవుతుందంట. అంటే నార్మల్గా ఇక్కడ వాళ్ళని అయితే కనుక్కున్నా ప్రతి సంవత్సరం అయితే అవుతుందంట ఇక్కడ. ఇక ఈ మొత్తం క్లీన్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుందో. మొత్తం డిస్పో గ్లాసులు, ఛాయ్ గ్లాసులు, బైవాక్ వెళ్తున్నారు చాలా మంది, సైకిళ్ళ మీద వెళ్తా ఉన్నారు, బండ్లు, కార్లు, బస్సులు, లారీలు, అసలు మామూలుగా లేదన్నమాట. ఇక ఈ జాతర అయిన రోజులు ఇక్కడ బిజినెస్, సైడ్ బిజినెస్ అయితే సూపర్ అయితే నడిచింది. మొత్తం అన్ని షాపులు కూడా తీసేసారు పొద్దుగాలే.
నేను కూడా పెడితే అయిపో సైడ్ బిజినెస్ ఇక్కడ.
ఇక్కడ నీ నెక్స్ట్ ఇయర్ ఈ టైంకు ఇక్కడ వదిలిపెట్టిపోతలే మళ్ళీ.
సరే అన్న పెట్టుకో.
ఇక నిమ్మలంగా బండి వెనక బండి, బండి వెనక బండి పోతూనే ఉండాలి ఇక. అట్లయితేనే మనకు రేపు unload అయితే అవుతుంది. ఇంకొక 40 కిలోమీటర్లే కాబట్టి సప్పున అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళకి ఫోన్ చేస్తే మరి ఈరోజు unload చేస్తే చేయొచ్చు, మరి చూడాలి ఇక. మొత్తానికైతే ఈరోజు దొరికింది కంటెంట్. అసలు మేము ఆగిన ప్లేసులను అయితే మామూలుగా లేదు, అసలు వంట వండుకోవడానికి లేదు, ఏం లేదు. మొత్తం షాపులు, అసలు ఆ షాపులో వాళ్ళు తిట్టుడు, మా షాప్ ముంగట ఎందుకు ఆపినావు బండి అని చెప్పి. ఎందుకంటే బిజినెస్ టైం కదా, బిజినెస్ జరుగుతూ ఉంటుంది కదా. ఈ జాతర అంటే అందరు వస్తా పోతూ ఉంటారు కాబట్టి బిజినెస్ టైం కాబట్టి అసలు బండ్లు ఆపనీయలేదు మమ్మల్ని. బాబాయ్ జరగడే పోనీ కాబట్టి చాలా ఇబ్బంది అయితే పెట్టిర్రు. అట్లని చెప్పేసి పొద్దున లేచి వాళ్ళ హోటల్లోనే ఇద్దరం తిన్నాం. అట్లా తినుడు వల్ల ఒక 200 రూపాయలు బిల్లు చేసుడు వల్ల ఇక ఏమనలే ఇప్పటి వరకు అయితే. కరెక్ట్ టైంకు మాకు పంపించేశారనమాట బండ్లు. అసలు ఎక్కడ జాతర ఎక్కడ, మళ్ళీ ఇటు సైడ్ ఏం గ్లాసు ఉన్నాయిగా, ఇటు సైడ్ గ్లాసులు.
జాతర ఇదే రోడ్లో ఎక్కడైతుందో మరి.
ఎవరు జరగట్లే అన్న రోడ్ల మీద నుంచి.
మనం ఆ మిర్చి బండిని పట్టుకోవాలి. ఆ మిర్చి బండిని పట్టుకుంటే ఎట్లా రెండు ఒక దగ్గరికే కదా సెట్ అయిపోద్ది.
అవును,
ఇంకా 45 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. నిన్న ఈ బ్లూ లైన్ అయితే బ్లూలో లేదు, మొత్తం రెడ్ కలర్లోనైతే ఉంది. ఈ 45 కిలోమీటర్లు మాకు 6 గంటలుగానైతే చూపించింది నిన్న మేము మ్యాప్ పెట్టి చూస్తే. ఇప్పుడు చూసుకున్నట్లయితే 45 కిలోమీటర్లు ఆరెంజ్లో అయితే చూపిస్తుంది. అంటే లిటిల్ అంటే కొంచెం తక్కువ ట్రాఫికే ఉంటుంది. అట్లుంది పరిస్థితి. అసలు ఆ గుడి ఎక్కడనో చూడాలి ఫస్ట్. అంత పెద్ద జాతర అవుతుందంటే ఒకవేళ రోడ్డు పక్కనే ఉంటే మీకు చూపిస్తా. అక్కడ హాజీపూర్ దగ్గర మెయిన్ సెంటర్ నుండి ఇటు లారీలను వదలలేము, అందుకనే అక్కడ అంత ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఓ మిర్చి బండి అసలు దొరకకుండా పోయిందిగా ముజాపూర్ బండి,
ఫస్ట్ అది బయటికి వెళ్ళింది అన్న.
సైడ్ కొట్టుకొని వచ్చేసిండు కదా.
లేదు, మనకన్నా ముందుంది కదా, ఫస్ట్ వాళ్ళే అలర్ట్లో ఉన్నారు అన్న. మన వాళ్ళు బండి కాడ ఉన్నారు. మనం నిమ్మలంగా వాళ్ళు వెళ్ళేటప్పుడు చూసి మనం వెళ్ళినాం.
మనం నిమ్మలంగా ఆడ కూర్చున్నాం. మా డెకరేషన్లు ఎట్లున్నాయో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి దోస్తులు. ఇంకా ఏమైనా పెట్టాలన్నా కామెంట్ చేయండి. వీల్ క్యాప్స్ తీసుకుంటా తప్పకుండా తీసుకుంటా వీల్ క్యాప్స్. మళ్ళా ముందేమో బండ్లు ఆగినట్టు అవపడతానే తమ్ముడు. టోల్ గేట్ కాడను
లేదన్నా పోతానే
టోల్ గేట్ లేకుండా పోయే రోడ్డు కూడా ఉందట. ఇట్లా చూపెడతాను చూడు, నో టోల్స్ అట.
పోదామా మరి?
ఏ ఊర్లోకి వెళ్ళి పోతుంది అది, మళ్ళీ లేని పొందాలుగా నొప్పి అది. ఏం ఆపుతలేరులే టోల్ గేట్ దగ్గర అది అయిపోయినాయి బండ్లు. ఓ కొడుక చెత్త చూడు ఎట్లయిందో. సేమ్ ఇక్కడ కూడా 3 రోజులు అవుతుంది అట. ఇప్పుడే మా ఊరు పంచర్ షాపు ఉంటుంది కదా, మంటూబాయ్ కూడా ఇక్కడనే ఊరు మవ్వ హాజీపూర్ దగ్గరనే. ఫోన్ చేస్తే అదే అన్న 3 రోజులు అవుతుంది ఆ పండుగ అని చెప్పేసి అన్నాడు మనోడు. ఆగా ఆ బండి ఎందుకు ఆగింది, అటే పోవాలి తమ్ముడు మనం. ఇంతకుముందు ఇదే మన బండి ఉంది కదా, ఈ బండే ముజాఫర్పూర్కి వచ్చేది, సుబ్బారావు గారి బండి, ఎం సుబ్బారావు. ఇటే మలుపుతాడు ఆయన కూడా. ఆ బస్సు వెనక పెట్టవైతే ఇక ఒత్తి పడేస్తాడుగా బస్సును.
అని బతిలాడేనా భయ్యా ప్లీజ్, భయ్యా ప్లీజ్ అని బతిలాడేనా?
మనోని పోని, ఇప్పుడు ఈ బస్సు వెళ్ళిపోతే మనోని ఇరకని ఈ మధ్యలో. బాబాయ్ నేను ఆగుతలే, దీనికి దగ్గరికి వత్తు, వచ్చినాక మనోనికి సైడ్ ఇద్దాం, లేకపోతే మళ్ళీ వేరేటోడు వచ్చి నూకుతాడు. ఏం కావాలి ఆయన అటు పోట్లే బండి. డబల్ డెక్కర్ బస్సు భలే ఉన్నాయిగా,
బాగుందన్న, బాగుంది బాగుంది.
పైన కింద పైకి ఎట్లా ఎక్కి కూర్చొని.
ఏసీ అన్న,
అది స్లీపరు,
ఏసీ మళ్ళా కింద సిట్టింగ్ ఇచ్చాడు, పైన స్లీపర్ ఇచ్చాడు.
పైన స్లీపరు. టోల్గేట్ దగ్గర ఆల్మోస్ట్ అర్ధగంట అవుతుంది ఆగి. మన ముందు బండికి సైడ్ ఇచ్చినాం మనం, ఆ బండి కాసేపు అర్ధగంట ఆగింది. మరి ఎందుకు ఆగింది ఏందనేది అయితే అర్థం కావట్లేదు. మన ఇంకో బండి వెనకనే, మన వెనకనే ఉందా తమ్ముడు చూడు, మన వెనకనే ఉందా? ఇంకా
మన వెనకాల బస్సు ఒకటి ఉంది, బస్సు వెనకాల మన బండి ఉంది.
బస్సు వెనక మనది ఉందా? మొత్తం మాయే అయిపోతాయి బండ్లన్నీ.
ఇది కూడా మనదే ముజాఫర్పూర్ బండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తారు ఆ ఊరిని అయితే. ముజఫర్పూర్ అని ఒకరు అంటారు, ముజాఫర్పూర్ అని ఒకరు అంటారు, వింత వింతగా పిలుస్తారు దాన్ని. అసలు పేరు అయితే ముజాఫర్పూర్,
ముజఫర్పూర్.
ముజాఫర్ FFA. ఫాస్టాగ్లు ఇంకొక 1000 రూపాయలు అయితే వేసుకున్నాం. మనకు ఫాస్టాగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, వచ్చేడు బండ్ల డీటెయిల్స్ ఉంటాయి. ఇంకా 2500 రూపాయలు అయితే ఉన్నాయి మన ఫాస్టాగ్లో. ఒక 1000 అయితే వేసిన, ఇంతకుముందు 1500 ఉంటే. నాకు తెలిసి ఇదే లాస్ట్ టోల్ గేట్ అనుకుంటా ముజాఫర్పూర్కు. ఇంకొకటి తగులుతుందా తగలదా, ఇదే నాకు తెలిసి అయితే లాస్ట్ ఇది.
ఎండ కొడుతుంది, వాన పడుతుంది అంతే.
ఈ వర్షం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అర్థం కావట్లేదు. జనతా రాజ్ మార్చ్ ఇక్కడనే ఉన్నట్టుంది, ఫ్లెక్సీలు బాగున్నాయి. టెంపుల్ ఏదో శివాలయమే, కాకపోతే ఎక్కడ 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 అన్నదే అవుపడతలేదు.
ఎండ కొడుతుంది, వాన పడుతుంది. ఇవాళ కుక్కలకి నక్కలకి పిల్ల
ఎండవాన పడతా, కానీ ఇక్కడ ఎండ బీభత్సం కొడుతుంది.
ఎండ వాన పడుతుంది అంతే కన్నా. ఎండ కొట్టట్లేదు ఇప్పుడు, ఎండ కూడా ఎండ కొడుతుంది అన్న. మళ్ళీ వాన
ఎండ కొడతా మళ్ళీ మొదలైన ట్రాఫిక్ జామ్ కష్టాలు. మళ్ళీ ముందు చాలా దూరం ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఎందుకు ఏమైంది అనేది అయితే తెలియదు. ఎంతసేపు ఆగాలనో మళ్ళీ ఈడ. ఇంకెంతో ఒక 20 కిలోమీటర్లు ఉంది మనకు. ట్రాఫిక్ జామ్ అయితే చూస్తూ ఉన్నారు కదా, చాలా దూరమే ఉంది. ఇంకా మన వెనక కూడా చాలా బండ్లు అయితే ఆగుతాయి. ఇక దీని వెనకబడి నిమ్మలంగా పోతూ ఉండాలి, ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి కదులుకుంటా కదులు. మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయింది ఇక్కడ అక్కడి వరకు. అంటే ఇక్కడనే ఆపేశారు పోలీసులు, ఇక్కడ ఆపేస్తా ఉన్నారు మొత్తం బండ్లు. మన 3 బండ్లు అయితే ఇక్కడ ఉన్నాయి, 2 ఆంధ్ర బండ్లు, ఒకటి మనది తెలంగాణ బండి. మొత్తానికైతే వదిలిపెట్టిర్రు. ఇక్కడనే గుడి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో అయితే గుడి ఉంటది అన్నమాట. అసలు ఆగుతలేరుగా ఒక్కొక్కరు. ఈ మాత్రం దానికి ఇంతసేపు బస్సులు చూసిర్రు ఎటు ఉరికినాయో. లే రైట్ గుంజుకొని ఉరికొచ్చిండు ఈయన, బోనియకుండా నన్ను బోనియకుండా.
ట్రాఫిక్లో తోలాలని చికాకు.
అందుకనే ఫోన్ చేసినావా, బండ్లు పోతాను కానీ నేను మా బాబుతో మాట్లాడతాను.
ట్రాఫిక్లో బండి తోలాలని చికాకు అవుతుంది
ఊరికే ఈ clutch brake clutch brake clutch brake చికాకు లేదు. మరి ఇంత ఘోరంగా ఆగితే ఇంకా ఘోరంగా మళ్ళా ఆపిరైంది నాయన.
మరి.
అటు ముందేమన్నా ఆగినా ఇక్కడ అటు సైడ్ గుడి, ఇక్కడ మొత్తం బండ్లు అయితే ఆగిపోయింది. ఇక కథ ఇది దారి బైక్ లేదు, నేను ఒకటే కొడతాను. ఇక్కడనే మన జెయింట్ వీల్స్ అవన్నీ అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఎక్కడ చూసినా ఏ గుడి అయితే కనిపిస్తలే, కనుచూపు మేరలా ఎటు చూసినా. బండ్లే కదులుతలేవు, ఇక్కడ బండ్లు లోడ్ కూడా అవుతాను ఇటు సైడ్. టిప్పర్ కాకా. ఫైనల్లీ ముజాఫర్పూర్కి అయితే రీచ్ అయిపోయినాము. ఇక్కడ మనకు భారత్ ట్రాన్స్పోర్ట్ అనే ఒక ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అయితే ఉంటుంది బైపాస్లో. ఆ బైపాస్ దగ్గర పార్కింగ్ అయితే ఉంటుంది అనమాట, లారీ పార్కింగ్. సో మన బండి అయితే ఇందులో అయితే పెట్టుకోమని అయితే చెప్పాను అనమాట. పార్టీకి ఫోన్ చేస్తే ఇక్కడ పెట్టేసి ఇక వాళ్ళ కాల్ కోసం అయితే వెయిట్ చేద్దాం. ఈరోజు నైట్ unload అవుతుంది అని అయితే చెప్పాడు. కాకపోతే అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. మధ్యలో ఉన్న పార్టీ అయితే ఫోన్ చేశాడు. అసలు మన లోడ్ దింపుకునే షాప్ అతను అయితే మనకైతే ఇప్పటివరకు అయితే ఫోన్ చేయలేదు. ఇప్పుడే మనకు వాటర్ ఆటో అయితే వచ్చింది. సో మన దగ్గర ఉన్న వాటర్ వచ్చేసి అక్కడ బోరింగ్లో పట్టుకున్నాం కదా, సో అవన్నిటితోటి మనకు బండి అయితే నీట్గా ఇట్లా కడిగేసుకొని వాటర్ అయితే పట్టేసుకుందాం. ఇక్కడ మనకు ఆర్ఓ వాటర్ అయితే వస్తున్నాయి అన్నమాట ఈ విధంగా ఆటోలలో. మొత్తం మన ఆంధ్ర బండ్లే ఇక్కడనైతే ఉన్నాయి ఆల్మోస్ట్. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ దగ్గర నుండి మనకు ఆంధ్ర సైడ్ ఎక్కువ లోడ్స్ అయితే పెడతారంట, అందుకే మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయి. సో సాయంత్రం అలా బయటికి వెళ్ళేసి టీ అయితే తాగాము. ఇక్కడ ఏమన్నా చూడదగ్గ ప్లేసెస్ ఏమైనా ఉంటాయా అని అయితే కనుక్కోవడానికి అయితే వెళ్ళాము. కాకపోతే ఎక్కడెక్కడ ఏం ప్లేసెస్ ఉంటాయని చూసుకొని ఒకవేళ మనకు వీలైతే అట్లా తిరిగి వద్దామని అయితే అనుకున్నాం. ఇక్కడ ఒక అమ్మవారి ఆలయం అయితే ఉంది. ఇక మనకు unload అయితే ఒక దేవుడా unload అయ్యేటట్టు చూడు. టైం వచ్చేసి సాయంత్రం 6:40 అయితే అవుతా ఉంది. ఇప్పటి వరకు అయితే మన బండికి వచ్చిన అప్డేట్ వచ్చేసి ఈరోజు నైట్కి దుకాణం దగ్గరికి తీసుకుపోతామని అయితే చెప్పారన్నమాట వాళ్ళు. సో ఎలా ఉంటుందో అయితే చూడాలి. 6:40 అయితే అవుతా ఉంది టైము. ఒకసారి పైకి ఎక్కి చూద్దాం నీళ్ళు ఏమన్నా ఆగినాయో. Unloading వచ్చి రెండో రోజు అయితే అవుతా ఉంది. మనకు unload అయితే ఇంకా ఏం అప్డేట్ అయితే లేదు. ఆయన ఫోన్ చేసినా ఏం సపోర్ట్ చేయట్లేడు. మొత్తం ఇక్కడ బండ్లు ఎందుకు లోపల ఊరకు ఆనించుకుంటూనే పోతాడుగా ఆటో. బండ్లు ఎందుకు unload కావట్లేవు అంటే, సో ఇలాంటి హోర్డింగ్స్ అయితే ఉన్నాయి కదా, ఈ హోర్డింగ్స్ వల్ల మనకు లోపలికి అయితే బండ్లు అయితే పోనివ్వట్లేరంట. బండి లోపలికి రావాలంటే 1500 నుండి 2000 ఖర్చు అవుతుంది, మరి పెట్టుకుంటావా unload చేస్తా అని అయితే అంటున్నాడు. ఈ 1500 2000 అంటే మనకు వెయిటింగ్ ఛార్జ్ లేదు, ఏం లేదు, మళ్ళీ మీదికి వెళ్ళి 2000 ఖర్చు అంటే ఇబ్బంది అవుతుంది కదా. సో ఎడ్ చేసి ఈరోజు unload అయ్యేటట్టు అయితే చూసుకోవాలి. ఇక మార్కెట్కి అయితే వెళ్తున్నాం కూరగాయలు తెచ్చుకోవడానికి, వంట సామాన్లు ఇట్లా. ఇంకా తీసుకుందాం.
ఆధా కిలో ఇది.
అవన్నీ మంచిగా అన్న.
కొంచెం మరీ ఇంత దొడ్డుగున్నాయి కాకుండా కొంచెం సన్నగా ఉన్నాయి చూసు.
కటింగ్ మంచిగా అవుతాయి అన్న.
దొడ్డుగా మంచిగా అయితే కానీ అవి పండు పండినాయి అనుకో మళ్ళా. Unloading పాయింట్కి వచ్చేసి 2 రోజులు అయితే అవుతా ఉంది. అసలు ఇవాళ అయితే దగ్గర దగ్గర ఇక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వెళ్ళిపోయి కూరగాయలు అయితే తెచ్చుకున్నాం. ఈరోజు క్యాబేజీ ఉన్ను ఇదేం పప్పు, శనగపప్పు అయితే వండుదాం అనుకుంటున్నాం. ఈ క్యాబేజీ సగం సగం కట్ చేస్తే 2 రోజులు వస్తుంది. కొంచెం కూరగాయలు కూడా ఇక్కడ మనం తినే కూరగాయలు అయితే లేవు, అన్ని వింత వింత కూరగాయలు ఉన్నాయి. దొండకాయ లెక్కనే ఉంది కానీ అదేదో ఇంత దొడ్డుగా ఉంది, అదేమో అర్థం కావట్లేదు. వంకాయలు ఇంత దొడ్డుగా ఇంత పొడుగు ఉన్నాయి, వింత వింతగా ఉన్నాయి కూరగాయలు కూడా. సో మరి ఎప్పుడు unload చేస్తారు ఏందనేది అర్థం కావట్లేదు. ఎన్ని రోజులు ఉండాలి ఇక్కడ మనకు ఇంటి దగ్గర. ఈ శుక్రవారం నా కొడుకుది అక్షరాభ్యాసం చేపియాలని ఇంటి దగ్గర అంటారు, మా పెద్దోంది. ఈ ఫీల్డ్కి వస్తే ఇంతే ఇక మనకు ఇలాంటి రిచువల్స్ అంటే మనకు ఏమన్నా ఇంపార్టెంట్ విషయాలు ఉంటే అన్నీ కష్టంగానే ఉంటుంది. ఇక్కడ పార్టీ ఏమో ఫోన్ చేస్తే అసలు సరిగా రెస్పాన్స్ కూడా లేదు. అసలు unload ఎప్పుడు చేస్తాడు, ఏం కథ, అసలు ఇక్కడ ఆయనకు అవసరం ఉందా కాయ లేదా అనేది కూడా అర్థం కావట్లే. మనం ఈ పార్కింగ్లోకి వచ్చే ముందే ఇక్కడ ఇంకోటి కొబ్బరికాయ బండి అయితే ఉండేది, అది వచ్చి 4 రోజులు పండుకున్నాడు అటు ఇక్కడ. నిన్న నైటే అన్లోడ్కి అయితే వెళ్ళిండు ఆయన. ఇక మనని ఎన్ని రోజులు పనబెడతారో ఏమో. అక్కడ మనకు లోడ్ ఎత్తిన పార్టీకి ఫోన్ చేసినా వాళ్ళు ఫోన్ చేస్తున్నాం మాట్లాడుతున్నాం వాళ్ళతోటి అని అయితే అంటున్నారు, కానీ ఏం అర్థం కావట్లే ఎట్లా పొజిషన్ ఏందనేది. సరే ప్రస్తుతానికి అయితే నిన్ననైతే ఇక అక్కడ హాజీపూర్లో ఇక అసలు వండడానికి ప్లేస్ లేదు, ఏం లేదు. మొత్తం ఇక అక్కడనే కొంచెం ఏదో ఒకటి తినేసి మళ్ళీ నైటు నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం 2ంటికి ఆ టైంకి ఇక్కడికి వచ్చేసి ఈయనే తిన్నాం ఇక రొట్టెలు. ఈ రొట్టెలు ఈ తింటే ఇక మనం బతకలేము. సో ఇక పార్కింగ్లో ఉన్నాం కాబట్టి మళ్ళీ ఈరోజు వంట అయితే మొదలు పెట్టుకున్నాం అన్నమాట. రైస్ అయితే అవుతా ఉంది.
రైస్ అయిపోయినాక కర్రీ వండేసుకొని ఇక కొంచెం మళ్ళా మన తిండి తిన్నట్టయితే ఉంటుంది. ఈ మధ్యలో మధ్యలో అసలు ఈ ట్రిప్ బండి స్టార్ట్ చేసిన కాంచి ఇదే ట్రిప్పు ఇంత ఇబ్బంది పెట్టుడు, అసలు అనవసరంగా ఎత్తుకున్న ఈ లోడ్ అని అయితే అనిపిస్తూ ఉంది. అదే ఇంకోసారి ఈ పండుగలు చూసుకొని రావాలి. ఇది శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం ఇక్కడ ముజఫర్పూర్ ఈ ఊర్లోనే పెద్ద శివాలయం అయితే ఉందంట. అక్కడ చాలా పెద్ద పెద్ద పూజలు జరుగుతున్నాయి. హోర్డింగ్స్ ఇంతకుముందు అయితే చూపించిన కదా, ఆ హోర్డింగ్స్ వల్ల మనది అంత హైట్ లేదు, హైట్ లేదురా నాయన, నా బండి కిందికే ఉన్నది, పిల్ల బోర్డు లెవెలే అని చెప్పినా కూడా మనోడు వినట్లేడు. ఇక చూడాలి ఇక మరి ఈరోజు నైట్ కన్నా unload అవుతుందా మరి రేపు అవుతుందా ఏందో అర్థం కావట్లే. ఈరోజు వచ్చేసి మంగళవారము, ఎట్లుంటుందో పరిస్థితి ఏందో అర్థం కావట్లే. చూద్దాం. తమ్ముడు వచ్చేసి ఏం కాదన్నా నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటాడు, కానీ ఇక్కడ నుండి మన ఇంటికి పోయేసరికి మళ్ళీ గదే డేట్ అవుతుంది. బండి unload చేసుకుని లోడ్ చేసుకుని పోయేది గదే డేట్ అవుతుంది. అందుకనే ఇక పోవట్లేను నేనైతే. చూడాలి మరి శుక్రవారం వరకు ఎట్లుంటుందో, వీలవుతుందా కాదా, ఆడి వరకు రీచ్ కాగలుగుతామా లేదా అనేది అయితే చూసుకొని ఇక అదే పోస్ట్ పోన్ చేసుకోవాలి. అక్షరాభ్యాసమే పోస్ట్ పోన్ చేసుకొని తర్వాత ఎప్పుడైనా చూసుకోవాల్సిందే. మనకి అది చేయించుకుంటే సపరేట్గా వాడిని స్కూల్కి పంపిద్దాం అన్న ఆలోచనలో ఉన్నా, కాకపోతే కుదిరేటట్టు అయితే లేదు పని. అండ్ మన లెజెండ్ కూడా కాగజ్నగర్ పోయింది ఈరోజు, unload అయినాలే. అది మళ్ళీ లోడ్ చేసుకొని విజయవాడ వెళ్ళిపోయి ఆ బండి క్యాబిన్ వర్క్ కట్టిస్తా అని అయితే చెప్పాను కదా. సో ఆ బండి అయితే ఇక విజయవాడ ఆటోనగర్కి వెళ్ళిపోద్ది ఈ ట్రిప్లో. వంట అయితే చేసుకుందాం పట్టండి. ఇక క్యాబేజీ శనగపప్పు చేసుకునే విధానం. ఫస్ట్ క్యాబేజీని సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరుక్కోవాలంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంటే మరీ ఇట్నే ఉంచొద్దు, మళ్ళీ అడ్డం కూడా కట్ చేసుకోవాలి. అడ్డం నిలువు చిన్న చిన్న ముక్కలు కావాలన్నమాట. ఆ తర్వాత నీళ్ళలో వేసి మంచిగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టినప్పుడు గబ్బు వాసన అయితే వస్తుంది, అప్పుడు ముక్కు మూసుకోవాలి. ఇప్పుడు మన బండి మొత్తం ఆ వాసన అయితే స్ప్రెడ్ అవుతుంది. వస్తా పిల్ల వానలో తడిసినము మేము పండుగ. రాత్రి అయితే ఫుల్ వాన వచ్చింది. అటు పక్క చూడండి ఒకసారి, పక్కన చెరువే అయింది. కప్పలు బెక బెక అని మొత్తుకుంటాను అందులో. మొత్తం అన్నీ మన ఆంధ్ర బండ్లే ఉన్నాయి ఇక్కడ. అంటే పార్కింగ్ ఇక్కడ ఆఫీస్ ఉంటుంది అన్నమాట. ఈ ఆఫీస్లో మొత్తం ఆంధ్ర బండ్లే ఉన్నాయి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి.
లోడింగ్ పొజిషన్ అయితే మంచిగానే ఉందట ఇక్కడ. కాకపోతే ఇక్కడ నుండి వచ్చేసి ఎట్లా అంటే మనం టచింగ్లో వెళ్తేనే మనకు కొంచెం బెటరు, మంచి కిరాయి వర్కౌట్ అవుతుంది. మనం డైరెక్ట్ వెళ్ళిపోతే మాత్రం వర్కౌట్ అవ్వదు. టచింగ్లో అంటే మనం జార్ఖండ్ కానీ కటక్ కానీ లేకపోతే ఇటు నుండి ఇటు అస్సాం కానీ అట్లా వెళ్ళిపోయి టచింగ్ లోడ్ వేసుకుంటేనే మనకు ఏమైనా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు నాకు ఇంటికాడ ఈ ఫంక్షన్లు అయ్యి ఇవి రావాలి అది ఇది అంటే మాత్రం ఈ టచింగ్లు గిచ్చింగ్లు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఒకటే చెప్పిన ఇంట్లో, కిరాయి వర్కౌట్ కాదు, ఈఎంఐ కూడా వెళ్ళదు లాస్ట్కు, ఇబ్బంది అవుతుంది. పోతే మీరు బోర్రి, లేకపోతే నేను వచ్చిన దాకా వేరే ముహూర్తం చూసుకొని ఆపుర్రి అని చెప్పేసి అయితే అన్న. ఈ ఎంత కోసినా ఇంకో పొడుగు తవ్వపడుతూనే ఉంది ఇలా. సో అదనమాట ముచ్చట ఇక్కడ. నాకు తెలిసి ఈరోజు రాత్రికైనా వెళ్ళిపోతాం కదా. ఒకసారి పాలకొల్లు పార్టీ అయినా ఫోన్ చేయన్నాడు, గుర్తు చేయన్నాడు. టైం ఎంత అవుతుంది? 12 అవుతుంది. హలో బాబాయ్, అది గుర్తు చేయమన్నారు కదా, ఇక్కడ ముజాఫర్ పార్టీకి ఫోన్ చేయరా?
హలో,
ముజాఫర్పూర్.
ఒక్క నిమిషం.
మరి ఈరోజు unload అవుతుందా కాదా?
హలో,
హలో
హాయ్.
అన్న, ఇది ముజాఫర్పూర్ పార్టీకి ఒకసారి ఫోన్ చేయరా, unload అవుతుందా కాదా, ఏం సమాధానం కరెక్ట్ చెప్పట్లేడు ఆయన.
సరే అండి, నెంబర్ ఇస్తాడు, ఆ నెంబర్ చేయండి.
సరే అన్న, నాకు మెసేజ్ పంపించండి.
ఒక్క నిమిషం ఆగండి, నేను మెసేజ్ చేస్తాను.
సరే అండి.
ఆయనకి ఫోన్ చేసి చెప్పండి ఇలా అని ఆయన చేస్తాను.
సరే అండి. మళ్ళీ ఈయన వేరే టైంకి ఫోన్ చేయాలన్నట. కట్ చేయి. ఏముంది ఇంకా, గిన్నెలో వాటర్ పోసుకొని ఒకసారి, అంటే ఆల్రెడీ కడిగింది కాబట్టి ఒకసారి అటు ఇటు అనుకొని ఇట్లా వేసేసుకొని మనం తరిగేసుకున్న క్యాబేజీ మొత్తం ఇందులోకి అనేసుకొని గబ్బు వాసన వచ్చింది దాకా ఉడకబెట్టాలి. స్మెల్ వస్తుంది. మీ అందరికి కూడా ఆల్మోస్ట్ వంటలు వండే వాళ్ళకి తెలుసు, క్యాబేజీ క్యాలీఫ్లవర్ అనే వస్తుంది ఊరికే. క్యాబేజీ ఉడకబెడితే స్మెల్ వస్తుంది ఘోరంగా. ఇందులో వాటర్ పోసేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. అక్కడ ఆల్రెడీ మనకు అన్నం అయితే అవుతా ఉంది. అన్నం దించినాక ఈ మూత ఎక్కడో పడేసిన మళ్ళీ దొరికింది. అన్నం అయినాక క్యాబేజీ ఉడకబెట్టుకుందాం. ఉడకబెట్టుకుంటే ఈలోపు మనం పచ్చిమిర్చి కట్ చేసుకొని, పచ్చిమిర్చి ఒకటే ఉంది ఇక్కడ, అసలు కొత్తిమీర ఎవరు వాడట్లేరు. అసలు ఎక్కడ ఎన్ని షాపులు తిరిగినా మనకు కొత్తిమీర దొరుకుతలేదు. అదేందో కథ మరి అర్థం కావట్లేదు. ఇంకొన్ని వాటర్ అనుకో తమ్ముడు.
క్యాబేజీ అయితే ఉడికిపోయింది. మనకు ఈ పద్ధతి ఎలా ఉంది చూడండి. ఇది మఫ్లర్ ఉంటుంది ఇక, అదైతే ఇట్లా పెట్టినా అన్నమాట. మనకు వాటర్ ఇట్లా వంచుకున్నప్పుడు మూత ఊసిపోయి కింద పడకుండా. ఆహా, క్యాబేజీ మంచిగా ఉడికింది. ఇక దీన్ని ప్లేట్లకు తీసేసుకొని మన కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. అంత స్మెల్ ఏం రావట్లే. అదే ఇంట్లో ఉడకబెడితే ఎందుకు అంత వాసన వస్తుంది? దీన్ని ఈ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు మన కర్రీ ప్రాసెస్ తెలుసు కదా. ఫస్ట్ పోపులు గిట్లా తాలింపులు గిట్లా అన్నీ అల్లం గిల్లం అన్నీ వేసేసుకొని తర్వాత పప్పు వేసుకొని పప్పును మంచిగా వేగించుకొని తర్వాత క్యాబేజ్ వేసేసి మొత్తం ఉప్పు కారాలు ఇట్లా వేసేసుకుంటే అయిపోద్ది. ఇంకా ఇందులో కరివేపాకు ప్లస్ మన కొత్తిమీర ఉంటే బాగుంటుంది. కాకపోతే మనకు అవి రెండు అయితే లేవు. అవి రెండు ఉంటే ఇంకా టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఓకే చలో, సేమ్ రొటీన్ పద్ధతి, మనం కూర వండుకునే పద్ధతి. ఇక పప్పు అయితే ఏగిపోయింది, కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు ఇందులోకి మనం క్యాబేజీ అయితే వేసుకోవాలి. క్యాబేజీ వేసేసుకొని కొద్దిసేపు దాన్ని కూడా అందులో ఉంచి మగ్గనిచ్చి తర్వాత లైట్గా మనకు రుచికి సరిపడ్డంత కారం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని కొన్ని వాటర్ తర్వాత వాటర్ పోసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిద్ది అన్నమాట. మనకు ఎట్లా క్యాబేజీ అయితే సగమే వేసిన, ఇంకో సగం మళ్ళీ వస్తుంది. కాకపోతే క్యాబేజీలో ఈ శనగపప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మామూలుగా పెసరపప్పు కందిపప్పు వీటికంటే అయినా వేయరు ఎక్కువ శాతం. కందిపప్పు క్యాబేజీ అయితే టేస్ట్ సూపర్ ఉంటుంది. కర్రీ మొత్తం అయిపోయాక చూపిస్తా. సో మన కర్రీ అయితే అయిపోయింది, ఇక దించేసుకుందాం. దించేసి తినేద్దాం. ఇక ఇంతకుముందే పార్టీ అతను అయితే ఫోన్ చేశాడు. పార్టీ అతను ఫోన్ చేసి అమాలి వాళ్ళని అయితే మాట్లాడుతున్నా, నైట్ వర్క్ నైట్ unload చేస్తా అని అయితే చెప్పాడు. గ్యాస్ మొత్తం చల్లారినాక లోపలైతే వేసుకుందాం. సో మన కర్రీ చూసుకున్నట్లయితే ఇందులో కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు, ఆ రెండు అయితే లేవు. కాకపోతే బాగుంది తినేసి.
గుమ్మ గుమ్మ వాసన.
సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం. ఇక ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూసినట్లయితే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.